జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 8వ తరగతి గది పైన స్లాబ్ క్రాక్ ఇచ్చి వర్షం వల్ల నీరు అంతా స్లాబ్ల నుండి నీరు కింద పడటంతో లోపల ఉన్న ఐఎఫ్పి టీవీ చెడిపోయింది. తరగతి గదిలో పిల్లలు కూర్చోవడానికి అనుకూలంగా లేదు. పిల్లల గొడుగులతో పాఠాలు వింటున్నారు. ఈ పాఠశాలలో 5 తరగతులు ఉంటే 3 తరగతులకు మాత్రమే తరగతి గదులు కలవు. ఇప్పుడు ఇంకో తరగతి గది అందుబాటులో లేకుండా పోయింది. కావున అధికారులు స్పందించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుష్టుపల్లి అదనపు తరగతి గదులు మంజూరు చేయవలసిందిగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు కోరుతున్నారు.
వాళ్ళకు వేరే రిపోర్టర్కు పంపిద్దాం.
పైకి కూడా రూఫ్ కూడా తీసి రూఫ్ కూడా.
ఫోటోల మీద కింద మ్యాటర్ టైప్ చేసి పెట్టండి. నేను ఆయన సాక్షి.
నా పేరు సంజయ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాము.
నా పేరు శశాంత్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటరు పైనుంచి కురుస్తున్నాయి. కురవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.